లక్ష్మీప్రియ అని పెట్టండి.
ఇరవై ఒకటో తేదీ నైట్ ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం గ్రామం కాకర్ల దెబ్బలో జరిగిన ఈ అమానుష ఘటన అందరికీ తెలిసిందే. ఇది తెలిసిన వెంటనే గౌరవనీయులు మా కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు మాకు ఆమె ఈ కాన్స్టిట్యున్సీకి అందుబాటులో లేకపోయినా ఉన్న పలంగా ఆమె మాకు ఆదేశాలు జారీ చేసి చేయడం జరిగింది. ఆ, అక్కడి నుంచి ఈ ఇందుకూరుపేట గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేసి ఉన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి పాపకి మెరుగైన వైద్యం అందించాలనే సదుద్దేశంతో ఈ అపోలో హాస్పిటల్కి ఇమీడియట్గా షిఫ్ట్ చేయమని ఆదేశించారు. మా తెలుగుదేశం పార్టీ గ్రామ నాయకులు వీళ్ళందరి సహకారంతో పాపని అపోలో హాస్పిటల్కి షిఫ్ట్ చేసి ఇన్ని రోజులు మెరుగైన వైద్యం అందించి ఇవాళ పాపని డిశ్చార్జ్ చేసి ఐటీడీఏకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇన్ని రోజులు మేడం గారు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా సొంత ఖర్చులతో పాపకి అన్ని సదుపాయాలు అందించి పాప బాగోగులు చూసుకొని ఆ, మాకు మా మండలానికి చాలా సాయం చేశారు. ఆమెకి మండల పార్టీ అధ్యక్షుడిగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక నుంచి కూడా పాపకి కావలసిన అన్ని బట్టలు, చదువుకునేందుకు కావాల్సిన వసతులు అన్నీ మేడం గారే చూసుకుంటారని చెప్పి నేను నిన్న చెప్పడం కూడా జరిగింది. మేడం గారు చెప్పినా చెప్పకపోయినా ఆవిడ అన్ని బాగోగులు చూసుకునే తల్లి, మాకు చూసుకుంటారు. ఆమెకి మరొక్కసారి మా మండలం తరపున మేమందరం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.